Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శోభకృతునామ సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ 22 మార్చి 2023న నూతన సంవత్సరాది శ్రీ శోభకృతునామ సంవత్సరం ఉగాది ప్రారంభమవుతోంది. ఇక్కడ 22 మార్చి 2023 నుంచి 8 ఏప్రిల్ 2024 వరకు సుమారు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలాన్ని శోభకృతునామ సంవత్సరం, తెలుగు సంవత్సరాది అంటారు. తెలుగు సంవత్సరం ఇది. అయితే ఈ సంవత్సర కాలంలో ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతుల రీత్యా ఈ కన్యా రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగాల వాళ్ళకి కొంత ఇబ్బంది కలుగుతుంది, అలాగే ఏ పరిహారాలు పాటించాలి, ఏం చేస్తే కలిసి వస్తుంది అనేటువంటి అన్ని అంశాల గురించి విపులంగా మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యారాశి కింద పరిగణిస్తాం. ఈ కన్యారాశి వారికి 6వ స్థానంలో కుంభంలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో శని సంచారం అనేటువంటిది ఈ సంవత్సరం అంతా జరుగుతుంది. ఈ శనీశ్వరుడి యొక్క సంచార ఫలితరీత్యా త్రిషడాయగత పాపహ అని ఈ శనీశ్వరుడు 6వ స్థానంలో సంచరిస్తూ కన్యారాశి వారికి అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఏ రకమైన శుభ ఫలితాలు ఇస్తున్నాడు? ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి, స్త్రీలకైనా పురుషులకైనా, ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా కూడా గతంలో చేసినటువంటి రుణాలన్నీ సంపూర్తిగా తీర్చివేయగలుగుతారు. అంటే రుణ బాధ తొలగిపోతుంది. ఆర్థికపరమైన అంశాల్లో ముందంజ వేయగలుగుతారు. చేసేటువంటి వ్యాపారాలని ఇబ్బడి ముబ్బడిగా పెంపొందింప చేసుకోగలుగుతారు. వ్యాపారాల్లో లాభాల బాట పట్టగలుగుతారు. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీ యొక్క అధికార స్థాయి పెరుగుతుంది. రావలసినటువంటి బకాయిలు వస్తాయి. ఆర్థికంగా ముందడుగు వేయగలుగుతారు. అటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. సప్తమ స్థానంలో గురుడు ఏప్రిల్ 14 వరకు సుమారుగా ఉంటున్నాడు. ఆ తర్వాత అష్టమ స్థానంలో ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరిస్తున్నాడు. ఇక్కడ అష్టమ స్థానంలోనే రాహు ఉన్నాడు, ద్వితీయంలో కేతు ఉన్నాడు. ఇవి ఈ గ్రహగతులు కన్యారాశి యొక్క ఈ సంవత్సర ఫలితాలని సుమారుగా నిర్దేశించటం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ ఈ గ్రహగతులను కనుక మనం పరిశీలించినట్లయితే కన్యారాశి వారికి దాదాపుగా మే నెల లోపలే ఈ వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందే సఫలీకృతం అవుతాయి, తర్వాత కొంత కష్టం అవుతుంది. అంటే మే నెల నుంచి వివాహ ప్రయత్నాలు చేసేటువంటి అవివాహితులైనటువంటి kanya rasi వాళ్ళకి కొంత వ్యతిరేకత ఉంది. ఇలా వ్యతిరేకత ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా కొంత పరిశీలన చేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు చేసుకునేటట్లయితే సంబంధాలు కుదురుతాయి. అలాగే అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ స్థానంలో కేతు ఉండటం వల్ల అన్నీ ఉన్నప్పటికీ, శనీశ్వరుడు మంచి శుభయోగాన్ని ఇస్తున్నప్పటికీ, ఆర్థికంగా లాభాల బాట పడుతున్నప్పటికీ, కుటుంబంలో చక్కటి వాతావరణం నెలకొన్నప్పటికీ తెలియని ఆందోళన, భయము కలిగే పరిస్థితి ఉంటుంది. సహజ సిద్ధంగానే కొంత ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అతిగా ఆలోచిస్తుంటారు, పని మీద దృష్టి అనేటువంటిది నిలబడకుండా పోతుంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో రుణాలు చేయవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. కొంతకాలం పాటు మీ జీవిత భాగస్వామికి కొంత అనారోగ్య సూచనలు కూడా సూచించబడుతున్నాయి. ఇటువంటి ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. మరి కొన్ని ఇబ్బందులు ఉన్నాయంటున్నాం, శనీశ్వరుడు రాజయోగం ఇస్తున్నాడు అంటున్నాం. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ గ్రహగతుల రీత్యా కొన్ని అంశాలు చాలా బాగుంటాయి, కొన్ని ఇబ్బంది పెడతాయి. మరి ఇబ్బంది పెట్టినప్పుడు ఏం చేయాలి? దానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఏ రకమైన శాంతి పరిహార క్రియలు అంటే, ఇక్కడ ఈ శోభకృతనామ సంవత్సరంలో మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం కృష్ణుడు, విష్ణుమూర్తి. అంటే కృష్ణ మందిరాన్ని దర్శించండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీకు కనుక నేను చెప్పినటువంటి ఇబ్బందులు కనుక వచ్చేటట్లయితే ప్రతి బుధవారం నాడు మిస్ అవ్వకుండా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఈ ఇబ్బందులు, అంటే జీవిత భాగస్వామి అనారోగ్యం విషయంలో కానీ, రుణాల విషయంలో కానీ, మీకు అనారోగ్య విషయంలో కానీ, ఈ కొంచెం పని మీద ఏకాగ్రత కుదరకపోవటం, ఆ మైండ్ ఎప్పుడు కూడా ఫోకస్డ్గా లేకపోవటం, తరచుగా మూడ్స్ మారిపోవటం, కొంచెంసేపు కొంచెం క్షణం కోపం క్షణం తాపంలాగా ఉండటం, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక ఈ శోభకృతనామ సంవత్సరంలో మనం ఆదాయ వ్యయాల్ని గనక పరిశీలిస్తే ఆదాయం 2 ఉంది, ఖర్చు 11 ఉంది. ఆదాయం కంటే ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. అంటే మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా శుభకార్యాల నిమిత్తం కానీ నూతన గృహ నిర్మాణ యోగ్యత కలుగుతుంది కనుక, అంటే కొత్తగా ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం, కొత్తగా ఇల్లు కొనుక్కునేటువంటి అవకాశం, స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది కనుక ఖర్చులు అనేటువంటివి మీ చేతిలో ఉండవు. ఖర్చులు మాత్రం మీ చేయి దాటిపోయే పరిస్థితి ఉంది. అలాగే రాజపూజ్యం 4, అవమానం 7. ఎంత మీరు అందరినీ పిలిచి గౌరవించి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసినా, వాళ్ళకి సర్వీస్ చేసినా, బంధుమిత్రుల్లో కానీ సహోద్యోగుల్లో కానీ సాటి వ్యాపారస్తుల్లో కానీ వాళ్ళకి మీరు ఎంత సహాయం చేసినా ఏదో ఒక రకంగా రహస్యంగా మిమ్మల్ని దెబ్బతీయడానికి చూడటం, లేదా మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తి అవమానించటం, పక్కకెళ్ళి అవమానించడం, అంటే ఎదురుగా పొగట్టం, చాటుగా తిట్టడం, ఇటువంటివి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. అంటే మీరు కొనుగోలు చేసేటువంటి బండ్లు కానీ కార్లు కానీ ఆకుపచ్చ రంగు ఉండేటట్లుగా చూసుకుంటే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 5. అంటే బండి టోటల్ కానీ కారు టోటల్ కానీ 5 ఉండేటట్లుగా చూసుకుంటే అవి మీకు అదృష్టాన్ని కలుగజేస్తాయి. అలాగే కుదిరితే మీ సెల్ ఫోన్ నెంబరు టోటల్ కూడితే అది టోటల్ 5 వచ్చేట్టుగా చూసుకున్నా అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. కనుక మీ శక్తి సామర్థ్యాల మేరకు కనీసం మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కనీసం ఒక బంగారపు రింగును కానీ ఒక బంగారపు చైన్ను కానీ ధరించండి. అప్పుడు గురువు యొక్క ఇబ్బందుల నుంచి, గురువు పెట్టేటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం కనుక గురువు యొక్క అనుగ్రహం కోసం, ముఖ్యంగా అష్టమ గురువు యొక్క దోషం పోగొట్టుకోవడం కోసం కుదిరినంత మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్లుగా బంగారాన్ని ధరించండి. ఇక వ్యతిరేకమైనటువంటి రంగు ఎరుపు రంగు. వీలైనంత వరకు ఎరుపు రంగు వాహనాలు కొనవద్దు, ఎరుపు రంగు దుస్తుల్ని ధరించవద్దు. అలాగే మీకు వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారం మంగళవారం. అంటే మంగళవారం నాడు కొత్త కార్యక్రమాలు ప్రారంభించవద్దు, ముఖ్యమైన పనులను చేపట్టవద్దు, ప్రముఖుల్ని కలవడానికైనా ముఖ్యమైన పనులు మొదలు పెట్టడానికైనా మంగళవారం మాత్రం ప్రారంభించవద్దు. మరి ముఖ్యంగా మంగళవారం నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. ఇస్తే రాకపోగా ఖచ్చితంగా తగాదా కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ, అనేక రకాల ఇబ్బందులు కానీ వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక ఇవ్వవద్దు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో స్నేహితులకి కానీ బంధువులకు కానీ, ఇప్పుడు ఆసుపత్రిలో స్నేహితుడు ఉన్నాడు, డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది, అప్పుగా అడుగుతాడు. అప్పుడు మీరేం చేస్తారంటే మీకు చేతనైనంత డబ్బు ఇవ్వండి. అంటే మీకు ఈ డబ్బు పోయినా పర్వాలేదు అనుకున్న డబ్బు వరకు ఇవ్వండి. అంతేగాని మీరు శక్తికి మించి ఎక్కడొక్కడ తీసుకొచ్చి ఇవ్వటం కానీ, షూరిటీ ఉండి ఇప్పించటం కానీ ఇలాంటివి పొరపాటున కూడా చేయవద్దు. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం మనం ఇందాక అనుకున్నట్లుగా కన్యారాశిలో 3 నక్షత్రాలు ఉంటాయన్నాం. ఉత్తరా నక్షత్రం కన్యారాశి వాళ్ళకి చాలా బాగుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది, నూతనంగా కార్యక్రమాలు ప్రారంభిస్తారు, శుభకార్య పరంపర ఉంటుంది, కుటుంబ సభ్యుల మధ్య చక్కటి అవగాహన ఉంటుంది, ఆర్థికపరమైన అంశాల్లో ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. అలాగే హస్తా నక్షత్రం వాళ్ళకి కూడా అద్భుతంగా ఉంది. అంటే హస్తా నక్షత్రం కన్యారాశి వాళ్ళకి శుభకార్యాలు జరగటం, ధనలాభం కలగటం, మంచి గౌరవం సమాజంలో ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళకు కూడా ధనలాభం బాగుంది, ప్రయాణాలన్నీ లాభసాటిగా సాగుతాయి, దూర ప్రయాణాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు.
మీ జీవిత పురోభివృద్ధి కోసం, జీవితకాలంలో మీరు సాధించాలనుకున్నటువంటి దానికోసం మీరు ఎంత దూరమైనా ప్రయాణం చేస్తారో ఆ ప్రయాణంలో సఫలీకృతం అవుతారు. శుభకార్య పరంపర కొనసాగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు బాగున్నాయి కనుక మూడు నక్షత్రాల వాళ్ళకి బాగున్నాయి. ఇబ్బందులల్లా ఎక్కడుందంటే అష్టమ గురు సంచారం వల్ల, అలాగే ఆదాయ వ్యయాల యొక్క నిష్పత్తి అనేటువంటిది కొంచెం తక్కువగా ఉండడం వల్ల, అంటే ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. మరి ఎలా అని ఆలోచిస్తే మీకు కావాల్సినటువంటి డబ్బు కావాల్సిన సమయానికి చక్కగా సమకూరుతుంది. జీవిత భాగస్వామి పేరు మీద మీరు ఏదైనా చేయండి, మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయొద్దు. అది కూడా మరి ముఖ్యంగా కన్యారాశిలో ఉన్నటువంటి 40 నుంచి 50 సంవత్సరాల వయసు, అలాగే ఆ పైన వయసు ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు మీ ఆరోగ్య విషయంలో కానీ, మీ జీవిత భాగస్వామి, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్తలు పాటించండి. కొంత ఇబ్బంది కలుగుతోంది అనిపించినప్పుడు వ్యక్తిగత జన్మజాతకాన్ని పరిశీలింప చేసుకుని తగిన శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా జరిపించుకోండి. రాహుకేతు ప్రభావం మీకు వ్యతిరేకంగా ఉంది కనుక మోపిదేవి కానీ, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో కానీ ఇటువంటి సర్పదేవత ఆలయాలను దర్శించి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. మరి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేయండి. అది కూడా బుధవారం చేయండి. మీ అదృష్టవారమైనటువంటి బుధవారం చేస్తే తప్పకుండా ఈ గ్రహగతుల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. అపాత్ర దానం మానేయండి. అలాగే మీకు ఈ సంవత్సరం మీకు కన్యారాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, గ్రహగతులు బాగున్నాయి, కొన్ని ఇబ్బందులు లేవని అంటలేదు, వాటికి సంబంధించిన పరిహార క్రియలు జరిపించుకోండి. కానీ అధిక శాతం ముఖ్యంగా ప్రధాన గ్రహమైనటువంటి శనిగ్రహ అనుగ్రహం పుష్కలంగా ఉంది కనుక ఆత్మవిశ్వాసాన్ని మొట్టమొదట పెంపొందింప చేసుకోండి. ఆత్మవిశ్వాసాన్ని తగ్గకుండా చూసుకోండి. చక్కగా పాజిటివ్ వాతావరణంలో ఉండండి. పాజిటివ్గా ఉండేటువంటి మనుషుల మధ్య ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకుంటూ మంచి సుహృద్భావ సానుకూల దృక్పథంతో ముందుకు కొనసాగేటట్లయితే ఈ సంవత్సరం మీకు ఎదురులేదు. ఇక వివిధ రకాల రంగాల్లో మనం గమనిస్తే కన్యారాశి వాళ్ళకి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఏమాత్రం బాగోలేదు. మరి వ్యాపారస్తులకైతే చాలా బాగుంది. వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను పెంచుకోగలుగుతారు, టర్నోవర్ పెరుగుతుంది. అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా పేరుకు పేరు, గౌరవానికి గౌరవం, ప్రతిష్ట, డబ్బు అన్నీ లభిస్తాయి. సినిమా రంగంలో ఉన్న కవులు, కళాకారులు, నటీనటులు, మీడియా రంగంలో వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళ ప్రాజెక్టు ఏదైనా సరే సూపర్ హిట్ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఇబ్బంది లేదు. మరి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, H-1B visa, green card వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మే తర్వాత తప్పనిసరిగా మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమై తీరతాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, తగిన జాగ్రత్తలు పాటించండి, తగిన పరిహార క్రియల్ని పాటించి కన్యారాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.